ఈరోజు కొత్త కాదు, ఎన్నోసార్లు చూశారు. సార్ వస్తూ ఉన్నారు, సార్ వాళ్ళు వచ్చి భోజనాలను ఒకసారి భోజనాలు ఇస్తారు. ఎప్పుడైనా మనకి ఏదైనా ఇబ్బంది అయితే వారికి తోచిన విధంగా భగవంతుడు ఆ జీసస్ వారికి ఇచ్చిన శక్తి మేరకు ఏదో ఒకటి అనుకోకుండా మనకి ఏదైనా సహాయం చేయాలనుకున్నప్పుడు ముందుగా మనకి చెప్తారు. కానీ అనుకోని అతిథులుగా అంటే మనకి ఒక సర్ప్రైజ్ ఇచ్చేలాగా ప్రతి ఒక్కసారి ఈరోజు మీరు చూస్తున్నారు ఈ బట్టలన్నీ మనం ఊహించలేదు. ఎందుకంటే మన వాళ్ళకి మామూలుగా పాత బట్టలు అవి ఇవి తెచ్చిస్తుంటారు. కాకపోతే ఈరోజు మీరు చూస్తున్న బట్టలన్నీ కూడా కొంచెం కొత్తవి సార్ వాళ్ళు కొనుక్కురావడము, సార్ వాళ్ళకి దేవుడు ఇచ్చిన ఆ శక్తి మేరకు ఈరోజు ఇవి తీసుకురావడం జరిగింది. కానీ మనం చేయాల్సిన బాధ్యత, మన బాధ్యత ఏంటి అంటే సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉంటేనే మనలాంటి వాళ్ళము బ్రతకగలం. ఉదాహరణ ఈరోజు జాన్సన్ గారు మరియు జకరియా గారు మరి యొక్క వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు జీసస్ పేరు మీద చేసే సేవా కార్యక్రమాల్లో మన స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ని ప్రథమంగా సార్ వాళ్ళు ప్రతి ఒక్క విషయంలో మనల్ని వెతుక్కుంటూ వేదాయపాలెం రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్నప్పుడు అక్కడికి వచ్చేవాళ్ళు. మనము అడ్రస్ మారిన తర్వాత సార్ వాళ్ళకి ఎలా తెలిసిందో కానీ ఇక్కడ కూడా వెతుక్కుంటూ సార్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అంటే మనము సార్ ఈ విధంగా మనం ట్రస్ట్ మారుతున్నాము, మీరు ప్రేయర్ చేయండి అనగానే ఆ రోజు జాన్సన్ సార్ ప్రేయర్ చేశారు. ఆ భగవంతుడి దయ వల్ల ఇంత మంచి గృహం మనకి ఈరోజు ఇదంటే మనకు అన్ని విధాలుగా సౌకర్యవంతంగా దేనికి ఇబ్బంది లేకుండా, ఒకప్పుడు మనము ఆ గుడిసెలోను ఆ రేకుల ఇంట్లోను సెగకి వర్షానికి ఇబ్బంది పడుతున్నాం. కానీ సార్ వాళ్ళు ప్రార్థన చేసిన తర్వాత వెంటనే మనకి మంచి గృహం ఆ జీసస్ మనకి అనుకరించాడు. అంతా ఈ గొప్పతనానికి ఆ జీసస్కి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రేయర్ చేసి మనల్ని ఒక శ్రేయోభిలాషలాగా వారు మనం సపోర్ట్ చేస్తున్న జాన్సన్ గారికి, జకరియా గారికి ఒకసారి గట్టిగా మనందరి తరఫున క్లాప్ కొట్టి సార్ వాళ్ళకి thanks తెలియజేద్దాం. ఎందుకంటే సేవకులు అంటే దేవుని దూతలు, అంటే భగవంతుడు మనకి డైరెక్ట్గా వచ్చి మన దగ్గరికి మనకి ఏదైనా చేయాలన్నా ఇలాంటి వారిని పంపించే మనకు సేవ చేస్తూ ఉంటారు. అలాంటి దేవదూతలైన దూతలుగా వచ్చిన జకరియా గారికి మరియు జాన్సన్ గారికి మనస్ఫూర్తిగా మన స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ తరఫున thanks తెలియజేసుకుంటూ ఈరోజు జాన్సన్ గారు, వారి శ్రీమతి గారు శైలకుమారి గారు, వారి కుటుంబ సభ్యులు మనకి ఈరోజు ఈ యొక్క బట్టలు తీసుకురావడం జరిగింది. వాళ్ళు మానవత్వంతో చేసే కార్యక్రమానికి మనం మనస్ఫూర్తిగా ఆ జీసస్ని ప్రార్థిద్దాం. ఇలాంటి వాళ్ళు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి. వీరు ఎప్పుడు మన సంస్థకి సపోర్ట్ చేస్తూ ఉండాలి. వీరు ఇలాంటి వాళ్ళు బాగుంటేనే, వీరు బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి మన కనీస బాధ్యత మనకి మన ఇష్ట దైవం కొంతమందికి జీసస్ అని, కొంతమంది అల్లా అని, కొంతమంది ఇతర మతస్థులు ఉంటారు. ఏ మతమైనా వారి దేవుణ్ణి ప్రార్థించాల్సింది. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు బాగుండాలి, మన సంస్థకు రావాలి, ఎప్పుడు ఈ సేవా కార్యక్రమాలు మనం చేయాలని కోరుకుంటూ మరొకసారి మనకి ఇంత గొప్ప సేవా కార్యక్రమం మనకి ప్రతి ఒక్క నిమిషం కూడా సమాజంలో ఉన్న ఇలాంటి సేవకుల ద్వారానే, ఇలాంటి మానవత్వ విలువలు ఉన్న వాళ్ళ ద్వారానే ఈరోజు మనం కడుపు నిండా అన్నం తింటున్నామంటే ఇలాంటి వాళ్ళ సహాయ సహకారాలే. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు బాగుండాలని జకరియా గారికి మరియు జాన్సన్ గారికి మరొకసారి మన స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ తరఫున thank you, thank you so much sir, thank you so much.
Thank you sir.
Thank you. ప్రార్థన.
ఇది సంతోషంగా ఉన్నాము. గతంలో సార్ వాళ్ళు వచ్చారు, భోజనాలు ఇచ్చేసి హడావిడిగా వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మనం ఈ స్థలం, సొంత స్థలం కోసం ప్రయత్నిస్తూ ఉన్నాం. దేవుడు దూతల్లాగా సార్ వాళ్ళు వచ్చారు కాబట్టి సార్ వాళ్ళు ప్రేయర్ చేస్తారు. జాన్సన్ గారు అందరు కూడా ఏకీభవించండి.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, పాదములకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
ఇదిగోనైనా పేదలను జ్ఞాపకం చేసుకోండి.
అవును నాయనా.
వస్త్రహీనుడు కనపడ్డప్పుడు ఎప్పుడైనా వస్త్రాలు ఇచ్చావా?
ఎస్,
ఆహారం లేని వాడు కనపడి ఆహారం ఇచ్చావా అని మీరు అడుగుతారని సెలవిస్తున్నారు.
అవును ప్రభువా,
నన్ను అంచనా మీరు ప్రభు మీరు రానైనప్పుడు ఇటివి మీరు అడుగుతారు. ఒకనికి చేస్తే నాకు చేసినట్లని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు కనుక మీ ఆజ్ఞ చొప్పున, మీ మాట చొప్పున ప్రభా మేము మా సహోదరులను లేదా మిత్రులను, పేదవారిని జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమైనా మేము అధికులం కాదు, కానీ మీరు మాకు ఇచ్చినటువంటి సామర్థ్యాన్ని బట్టి ఏదో కొంత ఆయన ఈ ట్రస్ట్కు రఫీ గారి ద్వారా, మళ్ళీ మహేశ్వర్ గారి ద్వారా జరుగుతున్న ఈ ట్రస్టులో ఉన్నటువంటి వారందరూ కూడా కొంత సంతోషించడానికి కొన్ని వస్త్రాలు ఇవ్వడానికి మీరు అవకాశం ఇచ్చారు.
చేసినట్లే. ఎస్ ఎస్ my Jesus. అవును ప్రభువా, అవును ప్రభువా. స్తోత్రం.
ఇది మీరు ఇచ్చిన భాగ్యమే. మీరు మాకు ఇచ్చినటువంటి నాయన మరి సామర్థ్యం నుండి మేము ఇవ్వడం జరుగుతుంది కనుక ఈ సంస్థ మహిమ, ఘనత, ప్రభావం మీకే చెల్లించుకుంటూ ఈ కార్యమంతా కూడా ప్రభావం రఫీ గారి ఆధ్వర్యంలో జరుగుతుండగా, పాస్టర్ గారు జకరియా గారు మాకు ప్రభావం మేము సహకరిస్తూ ముందుకు వెళ్తుండగా మా కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని రఫీ గారిని కూడా ఈ పరిచర్యలో ప్రభావ తను ఎంతగానో ప్రయాసపడుతుండగా రఫీ గారిని మీరు జ్ఞాపకం చేసుకోమని, ఆయన పని అంతటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
హల్లెలూయా, హల్లెలూయా. అవును ప్రభువా, అవును తండ్రి. స్తోత్రం. అవును నాయన, అవును తండ్రి.
ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరినీ, స్త్రీలను, పురుషులను అందరినీ కూడా మీ కృప హస్తాలకు అప్పచెప్పుకుంటూ ప్రభు యేసుక్రీస్తు వారి పేర అడిగి వేడుకొని మనవి చేస్తూ ఉన్నాము తండ్రి.
ఎస్, అవును నాయన. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలయ్యా. అయ్యా, మీ ప్రియ బిడ్డలు తండ్రి ప్రభువా, గృహము లేక, సొంత స్థలము లేక అయ్యా బాధపడుచు ఉన్నారు తండ్రి. అనేక ప్రాంతములకు తిరుగుచూ ఉన్నారు ప్రభువా. మీరే సహాయము చేయండి. ఈ సమయములో, ఈ దినమున బిడ్డలు అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి దినమున బిడ్డలు నాయన కలెక్టర్ దగ్గరికి వెళుచూ ఉన్నారు తండ్రి. వారు నాయన ఏ అర్జీ అయితే ఇచ్చి ఉన్నారో యేసునామమున దానిని వారు అంగీకరించుదురుగాక.
స్తోత్రం. ఆమేన్. ఆమేన్.
మీరే సహాయము చేయండి ప్రభువా. ఈ కార్యమును నెరవేర్చండి అయ్యా. ఉన్నవారికి పెట్టడము కాదు తండ్రి, ఉన్నవారికి స్థలాలు ఇవ్వడం కాదు ప్రభువా.
అయ్యా ఏ గూడు లేనటువంటి వారికి అయ్యా నాయన అనాథులను ఇంట చేర్చుకునుము అన్నటువంటి లేఖన ఆధారముగా ప్రభువా ఈ బిడ్డలందరికీ మంచి సొంత స్థలమును మీరే దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా రఫీ గారిని దీవించండి, ఉమామహేశ్వరి గారిని దీవించండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డ కుటుంబాలను మీరే ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా సత్యాన్ని తెలియపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా వారి ఆత్మీయ నేత్రములు తెరువమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాము నాయన. మానవుల కొరకు ప్రాణము పెట్టిన దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, తిరిగి రానయ్యున్నటువంటి దేవుడు, నజరేయుడైన ప్రభువైన యేసుక్రీస్తు అని తెలుసుకునే కృపను దయచేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాము నాయన. ఈరోజు ప్రత్యేకముగా తండ్రి జాన్సన్ సార్ కుటుంబం, అయ్యా శైలకుమారి గారి కుటుంబము నాయన బిడ్డలు నూతన వస్త్రములు నాయన బిడ్డలకు ఇస్తూ ఉన్నారయ్యా. మీరే సహాయము చేయండి ప్రభువా. వారికి రావాల్సిన ప్రతి దీవెన సమృద్ధిగా నూరంతులుగా దయచేయుదురుగాక. అయ్యా ప్రభా, ఈ నూతన వస్త్రాలు తీసుకున్నటువంటి వారు అయ్యా శరీరానికైతే ఈ వస్త్రాలు కొన్ని రోజులే ఉంటాయి ప్రభువా. అయ్యా మీ వస్త్రములను నీతి వస్త్రములు ధరించుకున్నటకు, అయ్యా మీ రక్షణ పొందుకున్నటకు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. మీరే నాయన కృపను చూపండి అయ్యా. ఈ సంస్థను నాయన ఇంకా అనేకులకు అయ్యా పేదలకు నాయన అయ్యా ఇంకో తండ్రి ఎవరైతే నాయన వారి అంగములు నాయన వైకల్యము కలిగి బాధతో వేదనతో శోధనతో ఏ ఆధారం లేకుండా బ్రతుకుచూ ఉన్నారో అనేక వందల వేల మందికి నాయన ఈ సంస్థ ఆధారముగా మీరే స్థిరపరచుదురుగాక. మీరే సహాయం చేయండి అయ్యా. ప్రతి అవసరాన్ని కొరతను తీర్చండి అయ్యా. మీరే బిడ్డలందరినీ దీవించండి, మంచి ఆరోగ్యమును దయచేయండి. నీ కృపలో ప్రతి కుటుంబాన్ని బిడ్డలను దీవించమని అయ్యా నన్ను నా కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా చర్చికి కూడా స్థలము లేదు ప్రభువా. ఈ నెల్లూరు ప్రాంతంలో ఒక మంచి స్థలాన్ని అయ్యా సంఘానికి మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అనేకులకు మంచి మార్గాన్ని బోధించుటకు అయ్యా, నీతిని బోధించుటకు, వ్యసనాల నుండి విడుదల కలిగించుటకు అయ్యా, నిత్యరాజ్యానికి వారసులుగా చేయుటకు మీరే మాకు స్థలాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. మీరే సహాయము చేసి ఈ కార్యక్రమం అంతటి ద్వారా కేవలం యేసునామము మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందినట్లుగా మీరే సహాయము చేయమని అయ్యా జాన్సన్ సార్ని ప్రత్యేకంగా కుటుంబాన్ని అయ్యా తండ్రి బాబు ఆండ్రూ ప్రిన్స్ అను దీవించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
అంకమ్మ.